కాంగ్రెస్ లోనే ఎంత పోటీ జరుగుతుంటే మీరేమంటారు మరి?
ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళని పార్టీలకు తీసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీ అధిష్టానం ముఖ్యంగా ఇప్పటి నుంచి అయినా సరే ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఏ పార్టీల నుండని అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం పార్టీలో తప్పులేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇట్లా చిల్లర రాజకీయాలు చేసుకుంటూ పార్టీ ప్రతిష్టను భంగపరుస్తూ దిగజార్చే విధంగా ఇట్లాంటి చీప్ ట్రిక్స్ పాల పాలిటిక్స్ చేసే వాళ్ళని పార్టీలకు తీసుకోవద్దు.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటే ఇట్లనే ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏళ్ల తరబడి పార్టీకి పనిచేస్తున్నాం. పదేళ్లలో టీఆర్ఎస్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రహమత్ నగర్ డివిజన్లో ఎంత టార్చర్ పెట్టిందో కాంగ్రెస్ కార్యకర్తలకు మాకు తెలుసు. పడ్డాం కదా, జైలుకు కూడా పోయారు మా కార్యకర్తలు వీళ్ళు చేసిన టీఆర్ఎస్ వాళ్ళ వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే కార్పొరేటర్ మేము ఆ వరద బాధితులకు పదివేలు పంచే దగ్గర ఆ ఇష్యూ మీద మేము లబ్ధిదారులకు పదివేలు పంచుతూ ఉంటాయి అధికారులతోటి. ఈ సిఎన్ రెడ్డి అనవసరంగా కలగజేసుకొని మాతో గొడవపడి ఆయన్నే మమ్మల్ని నూకేసినట్టు చేసేసి అప్పుడున్న అధికార బలంతో మా కార్యకర్తల మీద మా నాయకుని మీద అట్రాసిటీ కేసు బుక్ చేసి జైలుకు పంపించిండు ఈయన.
ఉమ్.
అట్లాంటి పార్టీలకు తీసుకురు.
రైట్, మీరంటూ కార్యకర్తలు జైలుకి వెళ్ళారు, అన్ని చేశారు పా- పార్టీ కోసం. మరి పార్టీ కోసం మీకోసం ఏం చేస్తుంది మరి పార్టీ?
ఏం చేయదు పార్టీ. ఇట్లాంటి వాళ్ళ కోసం పార్టీ ఏం చేయదు.
ఉమ్.
ఇట్లాంటి వాళ్ళు వీళ్ళ ఇప్పుడు వచ్చిండు కదా, అట్లాంటి వాళ్ళ కోసం చేస్తుంది. అవసరమైతే కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలనుకుంటే టికెట్ ఇస్తుంది, వేరే రకంగా ఏమన్నా చేయాలన్నా చేస్తుంది.
ఉమ్.
కానీ కష్టపడ్డ కార్యకర్తలను చూడదు.